నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం చల్లగర్గ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు త్రాగటానికి ఫిల్టర్ వాటర్ సౌకర్యం లేని విషయాన్ని గ్రహించిన ఆ గ్రామ శాఖ కాంగ్రెస్ అధ్యక్షులు గాదె నరేష్ తన వంతుగా 10,000 రూపాయలు సొంత నిధులతో మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు స్వచ్ఛమైన త్రాగునీటి సౌకర్యాన్ని కల్పించారు. సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు నర్సిరెడ్డి మాట్లాడుతూ, తమ పాఠశాలలో ఇప్పటి వరకు ఫిల్టర్ వాటర్ లేక బోరు బావి నీళ్లు త్రాగే వాళ్ళమని, దానివల్ల అనారోగ్యాన బారిన పడే అవకాశం ఉన్నందున విషయాన్ని గ్రహించిన గ్రామ శాఖ కాంగ్రెస్ అధ్యక్షులు గాదె నరేష్ 10,000 రూపాయల సొంత నిధులు ఇచ్చి ఫిల్టర్ వాటర్ ప్లాంటేషన్ ఏర్పాటు చేసి తమ దాహార్తిని తీర్చిన దాతకు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఇలా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి తమ గ్రామ విద్యార్థులకు సహాయపడాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ఐకేపీ సిసి శాంత, ఐకేపీ విఓఏ జ్యోత్స్న, మహిళా మండలి సభ్యులు మరియు ఆశా వర్కర్ కృష్ణవేణి, తపాలా శాఖ అధికారి రాజేందర్ రెడ్డి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు నర్సిరెడ్డి మరియు టీచర్లు మరియు గ్రామ యువత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అవసరం ఉంటే మిమ్మల్ని అడుగుతాము. దయచేసి మీరు అందరూ కలెక్టివ్గా వర్క్ చేస్తే ఒక పని జరుగుతుంది ఖచ్చితంగా. ఒక్కొక్కరితో అంటే సాధ్యం కాదు, బర్డెన్ అవుతుంది. కాబట్టి ఈరోజు ఒక్కరే ఇచ్చిండు గాదె నరేష్, రేపు పొద్దున గాదె నరేష్ లాగా మిగతా వారందరం కూడా కలిసి ఇంకేమైనా అవసరం ఉంటే మన చల్లగాని డెవలప్మెంట్లోకి అట్లా తీసుకొద్దాము. Thank you one and ప్రతి ఒక్కరికి నరేష్ తరఫున thank you. Right, ఇప్పుడు అది ఆపే.
ఫస్ట్ మీరే తాగండి. ఇంకా లేదు, పారబోసినాం, అయిపోయింది. ఆల్రెడీ ఒక డబ్బా పారబోసినాము, ఏ ప్రాబ్లం కాదమ్మా. ఆల్రెడీ ఒక డబ్బా తీసినాం, పారబోసేసినాం. ఇది రెండో డబ్బా. ఎందుకంటే ఫిల్టర్ కొంచెము క్లీన్ కావడానికి ఒక డబ్బా తీసేసినాం, నో ప్రాబ్లం, తాగొచ్చు. పాఠశాల అభివృద్ధిలో భాగంగా మాతో పాటు మీరు కూడా పాలు పంచుకుంటున్నందుకు మా ఉపాధ్యాయుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
అండ్ ఇంకొక విన్నపం ఏంటంటే, ఇప్పుడు మనం 15th August 26 జనవరి మనం ఇక్కడ ప్రోగ్రామ్స్ చేసుకుంటాం కాబట్టి దయచేసి మా పిల్లల తరఫున పిల్లల నుంచి ఇన్విటేషన్ పంపిస్తాము ప్రతి పేరెంట్కి. ఖచ్చితంగా మా పిల్లల యొక్క పర్ఫార్మెన్స్ ఏమన్నా ఉంటే చూడడానికి ప్లస్ దీంట్లో పార్టిసిపేట్ కావడానికి ప్రతి ఒక్కరు రండి. అప్పుడు కనీసం మా సాధక బాధకాలు లేకుంటే మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారో తెలుస్తుంది. బహుశా నేను అనుకుంటున్నా ఇప్పుడు 15th ఆగస్టుకి అందరూ వస్తారని అనుకుంటున్నా. అందరూ రండి, కలిసికట్టుగా అందరం కలిసి స్వాతంత్ర దినోత్సవాన్ని సంబరంగా జరుపుకుందాం.